ఇలాంటి సంకేతాలు మీకు కనిపిస్తే మీ intlo లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం. ఎందుకంటే లక్ష్మీదేవి ఎవరి intlo అడుగు పెడుతుందో ఎవరికి తెలియదు. కాబట్టి లక్ష్మీదేవి మన intlo తిరుగుతుందని ఇలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి ఆ సంకేతాలు ఏంటో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో అన్ని అవసరాలను తొలగించుకోవాలన్నా, ఆనందంగా ఉండాలన్నా ధనం అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ఈ కాలంలో ఏ పని చెయ్యాలన్నా, ఏ పని జరగాలన్నా ధనం అనేది ఉండాలి. చాలామంది సంపాదనను పెంచుకోవడానికి ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. అయినప్పటికీ వారికి శ్రమకు తగ్గిన ఫలితం అనేది దక్కదు. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం లక్ష్మీదేవి సంపదల దేవతగా పరిగణిస్తారు. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటే చాలు, ఎవరికైనా ధనవంతులు అవుతారు. తాము జీవితంలో సంతోషంగా ఉంటారు. తమ ఇల్లు సంపదలతో నిండి ఉంటుంది. మనలో ప్రతి ఒక్కరు కూడా ధనలక్ష్మి ఆశీస్సులు కావాలని కోరుకుంటారు. ఆ తల్లి మన intlo ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే ఆ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయి. చాలామంది లక్ష్మీదేవి intlo నివాసం ఉంటే ధనం కొరత అనేది ఉండదు. ఎందుకంటే ఆ తల్లి ఐశ్వర్యానికి దేవతగా పరిగణిస్తారు. ఇదిలా ఉండగా వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని శుభ సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. లక్ష్మీదేవి సంపద యొక్క దేవతగా పిలుస్తారు. లక్ష్మీదేవి ఎవరిపై దయ చూపుతుందో వారి జీవితంలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. మరోవైపు లక్ష్మీదేవ దయ లేకుంటే ఆ వ్యక్తి ఎన్నో ఆటంకాలను ఎదుర్కోవలసి వస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు తనపై ఉండాలని కోరుకుంటారు. అదృష్టం లేకపోవడం వల్ల కొందరు లక్ష్మీదేవి అనుగ్రహం పొందలేరు. మన శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లయితే లక్ష్మీదేవి ప్రసన్నం చేయడానికి మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి అనేక చర్యలు ఉన్నాయి. ఈ చర్యలు చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మాత్రం పొందుతారు. లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని సంకేతాలు కూడా చెప్పబడ్డాయి. ఒక వ్యక్తి intlo లక్ష్మీదేవిని ప్రవేశించినప్పుడు డబ్బు రాక మొదలవుతుంది. అయితే లక్ష్మీదేవి ప్రవేశించే ముందు కొన్ని సంకేతాల ద్వారా మన ఇంటికి వస్తాయి. దాని ద్వారా త్వరలో డబ్బుల వర్షం కురుస్తుంది. అలానే శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మహిళలు శుక్రవారం రోజున అమ్మవారిని పూజిస్తారు, ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి కృప ఉండాలని, లక్ష్మీ కటాక్షం కలగాలని, లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకోవాలని కోరుకుంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికి డబ్బు సమస్య లాంటివి ఇలాంటివి ఉండవని. అందుకే ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని నానా తంటలు పడుతూ ఉంటారు. కాకపోతే కొంతమందికి మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండదు. ఎందుకంటే వారు చేసిన కొన్ని కొన్ని తప్పుల వల్ల లక్ష్మీదేవి intlo నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే ప్రతి దేవుడికి, దేవతలకు వారి పుట్టుక వెనుక ఏదో ఒక ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి మన హిందువులు అందరూ ఎంతో ఇష్టపడి అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే లక్ష్మీదేవికి కూడా ఒక పుట్టుక వెనుక ఒక కథ ఉంది. లక్ష్మీదేవికి ఆ పేరు లక్ష అనే సంస్కృతి పదం నుంచి వచ్చింది. అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలకు, విజయానికి లక్ష్మీదేవి పెట్టింది పేరు. లక్ష్మీదేవి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే సిరి సంపదలు, సుఖ శాంతులతో పాటు ఏ పని చేసినా దానిలో విజయం మాత్రం సాధిస్తారు. కాబట్టి ఆమె అదృష్టాలకు దేవతగా పరిగణిస్తారు. ఇలాంటి లక్ష్మీ అనుగ్రహం పొందిన వారికి వారి జీవితంలో ఆనందం, శ్రేయస్సు కలిగి ఉంటుంది. ఎవరికైతే లక్ష్మీ అనుగ్రహం ఉండదో వారు కష్టాలను అనుభవించవలసి ఉంటుంది. అయితే మన intlo లక్ష్మీదేవి తిరుగుతుందా, జ్యేష్ఠాదేవి తిరుగుతుందా, లక్ష్మీదేవి తిరిగితే ఎలాంటి సూచనలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి సంకేతం ఏంటంటే, గ్రంథాల ప్రకారం గుడ్లగూపను లక్ష్మీదేవి వాహనం అని పిలుస్తారు. అందుకే గుడ్లగూపను చూడటం శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇలాంటి గుడ్లగూప గనక మీకు కనిపించినట్లయితే మీ intlo లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం చేసుకోవాలి. మన హిందూ సాంప్రదాయంలో శంఖం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. విష్ణువు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి పూజల్లో శంఖాన్ని ఉపయోగిస్తారు. ఒక వ్యక్తి ఉదయం నిద్ర లేచిన తర్వాత శంఖం శబ్దం వింటే మీ intlo లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం చేసుకోవాలి.
అలాగే మీ కుడి చేతి నిరంతరం దురద పుడుతుంటే మీకు ఆర్థికపరమైన విషయాల్లో లాభాలు వస్తాయని అర్థం. మీరు నిద్రపోతున్నప్పుడు రాత్రి కలలో చీపిరు కానీ, గుడ్లగూప కానీ, ఏనుగు కానీ, ముంగీస కానీ, బల్లి కానీ, గులాబీ వంటివి కనిపిస్తే మీ సంపద పెరిగేందుకు సంకేతం. అంటే లక్ష్మీదేవి తిరుగుతున్నప్పుడే కదా మన సంపద అనేది పెరుగుతుంది. కాబట్టి లక్ష్మీదేవి మన intlo తిరుగుతుందని మనం అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లోకి అకస్మాత్తుగా నల్ల చీమలు రావటం కూడా ప్రారంభమైతే, ఏదైనా వస్తువులను ఒక్కసారిగా గుంపుగా తినడం ప్రారంభమిస్తే లక్ష్మీదేవి మీ intlo తిరుగుతుందని అర్థం చేసుకోవాలి. అలాగే మీ intlo ఏదైనా ఒక పక్షి వచ్చి మీ intlo గూడు కట్టుకుంటే కూడా అది మీ intlo శుభసూచకంగా భావిస్తారు. ఇలా కట్టుకోవడానికి అర్థం ఏమిటంటే, లక్ష్మీదేవి ఎప్పుడైతే మన intlo తిరుగుతుందో అప్పుడే మనకు ఇలాంటి సంకేతాలు కనిపిస్తాయి. అలాగే మనం నిత్యం దీపారాధన చేసేటప్పుడు కూడా ఆ దీపం అనేది అటు ఇటు ఊగినట్టు కనిపిస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా గ్రహించారో లేదో కానీ మన intlo ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతున్నట్లయితే ఆ దీపం అనేది అటు ఇటు గాలి లేకున్నా కానీ ఊగుతూ ఉంటుంది. అప్పుడు మనం గ్రహించాలి, అంటే మన intlo లక్ష్మీదేవి ఉంది, మన intlo లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం చేసుకోవాలి. కాబట్టి అప్పుడు మన ఇల్లు ఇంకా శుచి శుభ్రత ఉండేలా చూసుకోవాలి. ఇలా ఉండడం వల్ల కూడా లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.